Hello all, చాలామంది పేషెంట్లు మలబద్ధకం రాగానే డైరెక్ట్ మెడికల్ షాప్కి వెళ్ళడం, ఏదో ట్యాబ్లెట్లో ఏదో సిరప్లో తీసుకోవడం, వాడడం, లేదంటే ఇంట్లో పెద్దవాళ్ళు వాడే ఏదైనా ట్యాబ్లెట్లు కానీ సిరప్లు కానీ పౌడర్లు కానీ హల్వాలు కానీ తీసుకొని వాడడం స్టార్ట్ పెడతా ఉంటారు. ఇనీషియల్గా ఏం జరుగుతుందంటే వాడడం వల్ల మోషన్ అనేది ప్రాపర్గా అవుతూ ఉంటుంది కాబట్టి హ్యాపీగా వాడుతూ ఉంటారు. కొన్ని రోజుల తర్వాత ఏం జరుగుతుందంటే ట్యాబ్లెట్ లేకుండా వీళ్ళు స్టూల్ పాస్ చేయని స్థితిలో వెళ్ళిపోతూ ఉంటారు కాబట్టి ఇంకా వాడుతూనే ఉంటారు. ఇలా కొన్ని సంవత్సరాలు వాడిన తర్వాత ఏం జరుగుతుందంటే మోషన్ అనేది ఈ ట్యాబ్లెట్ వేసినా వీళ్ళకు స్టూల్ అనేది పాస్ కాని స్థితిలో వెళ్ళిపోతూ ఉంటారు. ఈ స్థితి ఎందుకు వస్తుందంటే మన యొక్క పెద్ద పేగు ఉంటుంది కదా, అది ఎటోనిక్ కోలాన్, లేజీ కోలాన్ అనే స్టేజ్లో వెళ్ళిపోతూ ఉంటుంది. ఏం జరుగుతుందంటే మన బ్రెయిన్ నుంచి వచ్చే సిగ్నల్కి తక్కువగా రెస్పాండ్ అవ్వడం స్టార్ట్ పెడతా ఉంటుంది. దీనివల్ల బవెల్ మూమెంట్స్ అనేవి తగ్గిపోతూ ఉంటాయి. అంటే పెద్ద పేగులో మోషన్ అనేది ఇలా మూవ్ అవ్వడం అనేది చాలా స్లోగా అయిపోయి అది మన రెక్టంలో కూడా ఉండి ఆగిపోవడము, బయటికి రాకుండా ఉన్న స్థితిలో వెళ్ళిపోతుంది. దానివల్ల ట్యాబ్లెట్ వేసినా మనకు మోషన్ అనేది వీళ్ళకు పాస్ కాదు. దీనివల్ల ఏం జరుగుతుందంటే మళ్ళీ కాన్స్టిపేషన్ ఎక్కువగా పెరిగిపోయి ఇంకా వేరే రకాలైన ఇబ్బందులు అనేది వచ్చే అవకాశాలు ఉన్నాయి. దీంతో పాటు కొంతమందికి ఇన్కాంటినెన్స్, ఫీకల్ ఇన్కాంటినెన్స్ అనే కండిషన్ కూడా వచ్చే అవకాశాలు, అంటే మోషన్ అనేది ఆపుకునే శక్తిని కూడా వీళ్ళు లూజ్ అయిపోతూ ఉంటారు. ఇప్పుడు ఇంతకుముందు చెప్పినట్టు వాడటం వల్ల కూడా మోషన్ కాకుండా ఇలా కానీ కాన్స్టిపేషన్ స్టేజ్లో వెళ్ళిపోతారు. ఇలా ఉన్నప్పుడు ఏం జరుగుతుందంటే ఎక్కువగా ముక్కడం, ఎక్కువగా స్ట్రెయిన్ చేయడం వల్ల ఏం జరుగుతుంది, మలద్వారం దగ్గర ఉన్న స్పింక్టర్స్ కూడా డ్యామేజ్ అయిపోతూ ఉంటాయి. దానికి సంబంధించిన కండరాలు కూడా డ్యామేజ్ అయ్యి ఏం జరుగుతుందంటే మోషన్ని ఆపుకునే శక్తిని కోల్పోయి స్టూల్ అనేది మోషన్ నుంచి బయటికి వెళ్ళిపోవడం, డ్రాయర్ వేసుకున్నప్పుడు మోషన్ కొంచెం కొద్ది కొద్ది కొద్దిగా మనకు లీక్ అవ్వడం, ఇలాంటి కండిషన్లు కూడా వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మలబద్ధకం వచ్చినప్పుడు డెఫినెట్గా ఒక స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్ళి తగిన లాక్సేటివ్ను తీసుకొని తగిన తగిన క్వాంటిటీలో తగిన రోజులు, ఎన్ని రోజులు డాక్టర్ అడ్వైజ్ చేస్తారో అన్ని రోజులే వాడడము, ఏ సమయంలో తీసుకోవాలి అని డాక్టర్ చెప్తా ఉంటారు, ఎన్నిసార్లు తీసుకోవాలి డాక్టర్ చెప్తా ఉంటారో అది డాక్టర్ ఇన్స్ట్రక్షన్ మేరకు వాడాల్సిన అవసరం ఉంది. లేదంటే మీరు చాలా పెద్ద ఇబ్బందుల్లో పడే అవకాశాలు ఉన్నాయి. మరి ఇదండి లాక్సేటివ్ యొక్క అబ్యూస్ గురించి. Thank you so much.